యెహోవా మంచివాడు. కాబట్టి ఈ సమస్తమైనటువంటి సృష్టిని పరిశీలించినప్పుడు శరీరములో దేని దేని అవయవం అక్కడ పొందుపరిచి దీనికి ఒక మంచి రూపాన్ని తీసుకొచ్చినట్టుగా ఎక్కడెక్కడ ఏది ఉండాలా అన్నది ఆయన చక్కగా దీన్ని, ఈ సృష్టిని అమర్చాడు. ఈ భౌగోళిక పరిస్థితులన్నిటినీ చక్కగా ఆయన నిర్మించాడు. ఆయన చేత నిర్మించబడింది కాబట్టి అది నిలిచి ఉన్నది, నేటి వరకు నిలిచి ఉంది. చూసారా ప్రియులారా? కాబట్టి ఈ విశ్వములో ఏదైనా కావచ్చు, ఆయన మంచి దేవుడు కాబట్టి అది మంచిదిగానే చేశాడు. కాబట్టి దేవుడు మంచివాడు కాబట్టి, మన దేవుడు ఎవరు చెప్పండి? మంచివాడు కాబట్టి ఆయన నుండి కలుగు చేయబడినవన్నీ కూడా మంచివే. ఏది కూడా ఆయనలో చెడు లేదు, చెడు చేయలేదు, చెడు చేయలేదు. మీరు అనుకోవచ్చు, ఆ మంచి చెడు తెలివినిచ్చే చెట్టు చేశాడు కదా, అది చెడు కదా అని అనుకోవచ్చు మీరు. చెట్ల వృక్ష ఫలాలలో ఒక చెట్టు పెట్టాడు కదా, అది ఏమి చెట్టు? చెట్టు చెడ్డదేం కాదు, చెట్టు చెడ్డదేమి కాదు ప్రియులారా. ఆ చెట్టుని, ఆ ఫలములు కలిగిన చెట్టుని అక్కడ పెట్టి వారి యొక్క భక్తి జీవితానికి ఒక పరీక్ష అంతే. వాళ్ళు తిన్నా దాని వల్లనే కాదు, వాళ్ళు అవిధేయులైనందువల్ల పాపులైనారు. పండు తిని అనంటే మాట వ్యతిరేకించి, మాట ధిక్కరించి, మాటకు లోబడక, దేవునికి భయపడక, అది పాపమైంది. చెట్టు ఫలము తినేను కాదు, అదొక నియమము, ఒక నియమము, దాన్ని తినద్దు. ఇదొకటి పెట్టాడు, ఆంక్ష పెట్టాడు వాళ్ళకి. చూసారా? కాబట్టి దేవుడు ఆ ఫలమును చెడ్డగా చేసి ప్రజలను చెడ్డదారి పట్టించాడు అనడానికి కాదు, అది అర్థం చేసుకుంటేనే అర్థమవుతుంది అన్నమాట. తన పిల్లలకు తనకు లోబడే తత్వము రావాలి, తనకు విధేయత కలిగిన వారు అవ్వాలి, తనకు భయపడే వాళ్ళు కావాలి.
ఈ ఒక్కటి ఆయన ఆశించాడు. సరే పోనీ, ఇప్పుడు మనము తల్లిదండ్రులుగా ఉన్నాము, పిల్లలు కలిగిన వాళ్ళు, వాళ్ళకి అలాంటి ఆశే కదా ఉంటుంది. మన బిడ్డలు మనకు లోబడాలి, మన బిడ్డలు మన మాట వినాలి. సో చాలా విషయాలలో విననందువలన మనము బాధపడిపోతూ ఉంటాం. కాబట్టి దేవుడు ఎప్పటికీ మంచివాడు. ఆయన మంచివాడు కాబట్టి ఆయన కలుగు చేసినవన్నీ కూడా చాలా మంచివి. అంటే మనము తప్పు పట్టలేనంత మంచివి. చూసారా ప్రియులారా, ఆయన మంచివాడు కాబట్టి ఆయన మంచివి మనకిచ్చాడు. మనకిచ్చినవన్నీ కూడా చెప్పండి మంచివి. కాలక్రమేణా ఒక ప్రశ్న రావచ్చు, ఇప్పుడు ఎక్కడ మంచివి ఉన్నాయి అని అంటే, ఇప్పుడు ఏది చూసినా కూడా అంత సారవంతం లేదు అని అనొచ్చు. కానీ దానికి కారణము మనుషుడే. మనుషుడు దేవుడిచ్చిన సృష్టిని పాడు చేసుకుంటూ ఉన్నాడు. దేవుడు చెప్పిన విధానములో జీవించక భూమి తన ఫలం ఇవ్వటం లేదు, దాని సారం ఇవ్వటం లేదు, కాలములు వాటి ప్రకారము రావటం లేదు. కాబట్టి దేవునిలో ఎప్పుడూ ఎవరిమీ చెడు చూడలేము.